ఉత్త చేతులతో తల్లి గర్భం నుండి వచ్చాము, ఖాళీ చేతులతో భూగర్భంలోనికి పోతాం. తొలి స్నానం గుర్తులేదు, చివరి స్నానం తెలియదు. జననం ధర్మమని, మరణం తప్పదని అందరికీ తెలుసు. అరవై, డెబ్భై, ఎనభై సంవత్సరాలు ఎప్పుడైనా కావచ్చు. నీ గురించి నీవు ఎక్కువ మాట్లాడుతున్నావు అంటే నీకు నేను అన్నది పోలేదన్నమాట. జ్ఞానం ఉన్న వారితో వాదించు, ఓడినా జ్ఞానం వస్తుంది. అజ్ఞానితో వాదించకు, నీ విజ్ఞతను పోగొట్టుకుంటావు. ఈ ప్రపంచమంతా అవకాశవాదులతోనే నిండి ఉంది. ఎప్పుడు ఎవరు ఎలా ప్రవర్తిస్తారో తెలియదు. ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటే మంచిది. మనం ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరి మాటల్లో చెడ్డవాళ్లమే. కాబట్టి ఇతరులకు నచ్చాలని నటిస్తూ బ్రతకటం కన్నా మనకు నచ్చినట్లు బ్రతకటం మంచిది. బయట గడ్డి పెరిగినంత తొందరగా తులసి మొక్క పెరగదు. అలాగే మోసం చేసిన వాడు అభివృద్ధి చెందినంత తొందరగా మంచివాడు అభివృద్ధి చెందలేడు. ఈ రోజుల్లో నిజం నిదానంగా నడిచేలోపు అబద్ధం అందంగా ముస్తాబై అందరినీ ఆకర్షిస్తోంది. మన దగ్గర డబ్బు లేకుంటే మన ఇంట్లో రక్త సంబంధంలోనే విలువ ఉండదు. అలాంటిది సమాజంలో ఎలా విలువ ఉంటుంది? ఒకప్పుడు గుణం చూసి దగ్గరయ్యేవాళ్ళు, ఇప్పుడు ధనం చూసి దగ్గరవుతున్నారు. ఎదుట వ్యక్తి నీపై నేరుగా ఎదుర్కొనే దమ్ము లేనప్పుడే నీ వ్యక్తిత్వాన్ని విమర్శించటం మొదలు పెడతాడు. నీ నొప్పిని నువ్వు గ్రహించగలిగినప్పుడు నీవు ప్రాణాలతో ఉన్నావని అర్థం. ఇతరుల బాధను గ్రహి కూడా గ్రహించగలుగుతున్నావంటే మానవత్వం గల మనిషిగా ఉన్నావని అర్థం. మీ వెనుక మీ గురించి తప్పుగా మాట్లాడుకునే వారి గురించి ఆలోచించకండి. ఎందుకంటే వారి స్థానం ఎప్పుడూ మీ వెనుకే. ప్రియమిత్రులందరికీ శుభాభినందనలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.